South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
పరుగు సినిమా భాస్కర్ బొమ్మరిల్లు తర్వాత సినిమా అది. అల్లు అర్జున్ ఆ, సినిమా, పెద్ద సినిమా అది. అది వర్క్ చేస్తుంటే నాకు భాస్కర్కి రోజు గొడవలే, రోజు గొడవలే.
హ్మ్. హ్మ్.
నాకు నేను ఎట్లా అనేవాడిని, ఇద్దరం ఒకటే ఏజ్ గ్రూపు, కుర్రాళ్ళం. తను అటనేవాడు, తను ఇటు అనేవాడు. ఇప్పుడు తను బొమ్మరిల్లు డైరెక్టరు, సో తన వాల్యూకే ఎక్కువ ఉండేది. నేనేమో కాదు కూడదని ఇట్లా గొడవ. మా ఇద్దరికి పాపం ఆనందరంగా పంచాయతీ తీర్చేవాడు. ప్రతిరోజు గొడవే, ఇలా రాయాలి, అలా రాయాలి, ఇలా రాయాలి. But he loves me lot as a person. And నాకు ఇప్పటికీ ఫ్రెండ్, నేను చెప్తున్నాను ఎందుకు తను చూసి కూడా నవ్వుకుంటాడు చూస్తే.
yeah! Yeah! Yeah!
చివరికి అది సినిమా జనవరిలో రిలీజ్ అవ్వాల్సింది పోస్ట్ పోనీ మేకు వచ్చింది ఈ ప్రాబ్లమ్స్ వల్ల. ఆ సినిమా షూటింగ్ అండి కొడైకెనాల్లో. ఆ కొడైకెనాల్ ఏంటంటే షూటింగ్ ఎలా చేయాలంటే మిస్ట్ వస్తూ ఉంటుంది. ఆ మిస్ట్లో హీరోయిన్ చూడాలి హీరో.
హ్మ్.
ఆ మిస్ట్ మన చేతుల్లో లేదు కదా, అది నేచర్, అది అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది.
అదెప్పుడొస్తే ఆ!
అది దాన్ని ఆపి "ఏయ్, ఉండ కాసేపు అనలేం కదా. అది మొత్తం వస్తే మనిషి కనపడ్డు. అది వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు తీయాలి. అది రోజుకు నాలుగు షాట్లు తీయగలం అంతేగా. అంటే వేరే పనులు చేసుకున్నప్పుడు వాళ్ళు మిస్ట్ వచ్చింది మిస్ట్ వచ్చిందని తీసేవాళ్ళం. అదేంటది రెండు వందల మీటర్లు దిగి మళ్ళీ రెండు వందల మీటర్లు ఎక్కాలి కొండ.
అబ్బా!
అస- అది ఆక్సిజన్ తక్కువ ఉండేది. పైగా అదేంటి సమ్మర్లో కొడైకెనాల్ బ్రహ్మాండంగా ఉంటుంది. అది ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్లో చేశారు అక్కడ. చలి, చాలా హార్డ్షిప్స్ ఫేస్ చేసిన తర్వాత నాకు కరెక్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు హార్ట్ అటాక్ వచ్చింది. ఆ పరుగు సినిమా జరుగుతున్నప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చి డిసెంబర్ జాన్ ఫస్ట్ నాడు నాకు ఏదో ట్రీట్మెంట్ చేశారు. మళ్ళీ జాన్ సెవెంత్ నుంచి నేను I was in the shoot I was in the shoot.
six డేస్‌లో Recover అయిపోయారు.
అసలు ఫటక్ నేను ఫోర్త్కే ఇంటికి వచ్చా. ఫోర్త్ నాకు నాలుగు రోజులు ఉంచుతారు హాస్పిటల్లో. ఫోర్త్ ఇంటికి వచ్చా, సెవెంత్ మళ్ళీ షూటింగ్ వెళ్ళిపోయాను. పాపము అదే టైంకి భాస్కర్ వాళ్ళ మదర్ చనిపోయారు. నాకు ఇలా జరిగింది, తనకు ఇలా జరిగింది. But he also came back immediately in four days. అప్పుడు కష్టపడి చివరి దాకా డబ్బింగ్లో, ఎడిటింగ్లో, పబ్లిసిటీలో కాపీ అలా వెళ్ళి ప్రసాద్ మల్టీప్లెక్స్లో షో వేశారండి. We understood that film is a super hit. స్లోగా స్టార్ట్ అవుతుంది సినిమా, చివరికి వచ్చేటప్పుడు ఏడు నేను చూస్తుంటే జనం ఏడుస్తున్నారు. ఆ రోజున నేను మౌనంగా నాలో నేను ఏడ్చా, బా ఎంత బాగుందని. ఆ తర్వాత నా కూతురు పుట్టింది. అది కూతురు మీద సినిమా అది.
అవును. ఇద్దరు కూతుళ్ళు.
నేను మా అమ్మాయికి చూపించా మొన్న సిక్స్టీ దానికి ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చినప్పుడు దానికి చూపించా.
హ్మ్.
నేను దాన్ని ఊహించుకుని రాశా, ఇలా నాకు కూతురు ఉంటే నేను ఎలా ఆలోచిస్తాను, దాని గురించి నేను ఎంత ప్రేమిస్తాను అని. అండ్ I'm really happy. అదొక సినిమా నా లైఫ్లో ఒక షేక్ చేసిన సినిమా.
ఇంకా ఆ తర్వాత
వెరీ హ్యాపీ సార్. యాక్చువల్గా ఈ సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. సినిమా ఇండస్ట్రీలో సార్ ఒక్కొక్కళ్ళకి ఒక సినిమా జరిగేటప్పుడు చాలా స్టోరీస్ ఉంటాయి పర్సనల్గా, ఇలాంటి హార్డ్షిప్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు. అది చిన్నదా పెద్దదా అని లెక్కేయడానికి కాదు, బట్ స్టిల్ ఇన్ని హార్డ్షిప్స్ ఫేస్ చేసి ఒక సినిమా తీసిన తర్వాత హాయిగా ఒక ఏసీ రూమ్లో కూర్చొని చేతిలో కాఫీ తాగుతూ ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ అని ఇస్తారు చూడండి, నాకు అసలు ఎంత కోపం వస్తుందంటే, ఎంత కష్టం లేకపోతే ఆ సినిమా, ఒక్కొక్కడి హార్డ్ వర్క్ ఎంత లేకపోతే ఆ సినిమా తీస్తారు. Who are you to decide the fate of the movie అని పర్సనల్గా నాకు అనిపిస్తుంది.
యా ఇప్పుడు I have a different view on it. Cinema మీద రేటింగ్ ఉంటుంది కదండి, సినిమా మీద రేటింగ్ కాదు, ప్రపంచంలో ఎవ్రీ ప్రోడక్ట్ మీద రేటింగ్ ఉంటుంది. సబ్బుల మీద రేటింగ్ ఉంటుంది, కార్ల మీద రేటింగ్ ఉంటుంది, పెన్సిల్స్ మీద రేటింగ్ ఉంటుంది, పెన్నుల మీద ఉంటుంది, షూ మీద రేటింగ్ ఉంటుంది, డాక్టర్స్ చేసే వైద్యం మీద రేటింగ్ ఉంటుంది, ఆ, ప్రతి దాని మీద రేటింగ్ ఉంటుంది. ఆర్ట్ మీద రేటింగ్, మైకలాంజలో పెయింటింగ్ ఆర్ట్ చేస్తే ఆర్ట్ ఎగ్జిబిషన్లో వెళ్ళి క్రిటిక్స్ ఉంటారు, ఏ గీత బాగాలేదంటారు. You can't say anything because they are part of the society. ఈ పార్ట్ ఆఫ్ the సొసైటీది ఉన్నప్పుడు మనం ఆ రేటింగ్ని, ఆ విమర్శని తీసుకోవాలి, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు మీ ఇంటర్వ్యూలకు రేటింగ్లు పెట్టట్లేదు, కానీ ఇంటర్వ్యూలు కూడా రేటింగ్ పెట్టచ్చు యాక్చువల్గా.
ఎస్,
దీప్తి గారి ఇంటర్వ్యూ బెటరా, ఎక్స్ వై జెడ్ ఇంటర్వ్యూ బెటరా, వేరే వాళ్ళ ఇంటర్వ్యూ బెటరా, ఐ డ్రీమ్లో ఉన్నప్పుడు బాగా చేసింది ఈవిడ, ఇంకో కంపెనీలో బాగా చేసింది ఏదో చెప్పచ్చు, ఏం చేయలేము. అది వాళ్ళ హక్కు, వాళ్ళ జీవన ఆ, ఆ జీవన విధానం అది, లేకపోతే జీవన భృతి కూడా అదే, వాళ్ళకి అదే కదా ఆధారం, జీవనాధారం. సో క్రిటిక్స్ని సీరియస్గా తీసుకోవాలా లేకపోతే వాళ్ళు పట్టించుకోకర్లేదా అనేది కూడా personal choice. But when it is when it is affecting a business, అది సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది. ఇవాళ స్టోరీ డిస్కషన్స్లో కానీ, ఇవాళ పబ్లిసిటీ డిజైన్స్లో కానీ, లేకపోతే మేకింగ్ సైడ్లో కానీ, రేపొద్దున trollers trollers is different story, will discuss later. రేపొద్దున రేటింగ్ ఇచ్చేటప్పుడు ఇలా ఇస్తారు, రేపొద్దున పలానా సైట్లో ఆర్టికల్ రాసేటప్పుడు దీని మీద క్వశ్చన్ చేస్తారు, లేకపోతే రేపొద్దున ఫస్ట్ మార్నింగ్ షోకి వెళ్ళిన తర్వాత ఇలాంటి అబ్జెక్షన్స్ రావచ్చు అని ఒళ్ళు దగ్గర పెట్టుకునో, భయపడుతూనో, కంగారు పడుతూనో, అతి జాగ్రత్త తీసుకుంటూనో, ఒక జాగ్రత్త పడుతూ సినిమాలు తీస్తున్నాం. ఒక్కోసారి అవి మ్, ఎక్కువ తప్పును కూడా చేస్తున్నాయి. ఎందుకంటే ఆర్గానిక్గా కథ చెప్పే భయ పరిస్థితి పోయి ఈ వ్యూ ఈ కామెంట్ ఇట్లా ఉంటుంది, ఇలాంటి కామెంట్ ఇలా ఉంటుంది కాబట్టి ఇలా చేద్దాం అని ఒకసారి తప్పు కూడా జరుగుతుంది, ఒక్కోసారి మంచి కూడా జరుగుతుంది, రెండు జరుగుతుంది.
ఫ్యాబ్రికేటెడ్ స్టోరీస్ అన్నీ వస్తున్నాయి అంటున్నారు. అదే సార్, కన్స్ట్రక్టివ్గా వెళ్ళినంత కాలం దానివల్ల నష్టం లేదు, బట్
అంటే నాకు ఎక్- అంటే ఆ, ఇది it's a platform. When film is made, a story is written, a cameraman shoots the film, ఒక మ్యూజిక్ డైరెక్టర్ దానికి మ్యూజిక్ చేస్తాడు, ఆ, ఒక ఎడిటర్ దానికి ఎడిట్ చేస్తాడు. ఫైనల్గా ఫైనల్గా ఏంటంటే సినిమా వస్తుంది. ఫైనల్గా ఏంటంటే సినిమా వస్తుంది. వీటన్నిటికీ డైరెక్టరే మూల కారణం, అంటే డెసిషన్ మేకర్. ఒక్కోసారి ప్రొడ్యూసర్, ఒక్కోసారి హీరో, లేకపోతే ముగ్గురు, లేకపోతే డైరెక్టర్ టీంలో ఎవరో పెద్ద మనుషులు. ఈ ఇవి రాసేవాళ్ళు, ఆర్టికల్స్ రాసేవాళ్ళు ఎడిటింగ్ బాగాలేదంటారు. ఎడిటింగ్ బాగాలేదనేది ఇంపాసిబుల్ చెప్పటం. ఎడిటింగ్ బాగాలేదని చెప్పటం ఎడిటర్ పనితనం బాగాలేదంటారు. పాపం ఎడిటర్ ఎంత బాధపడతాడంటే, ఎడిటర్ పనితనం ఎందుకు బాగోలేదు, డైరెక్టర్స్ కాల్, ఎడిట్ ఎలా ఉండాలి డైరెక్టర్స్ కాల్, ఎడిట్ ఎలా ఉండాలో ప్రొడ్యూసర్స్ కాల్, ఎడిటర్ కాల్ కాదు అది. ఎడిటర్ చాలా గట్టిగా చెప్తాడు, ఇది కరెక్ట్ కాదండి, ఇది బాగోలేదండి, ఇలాగే చేద్దామండి చెప్తూ.
So by hook or crook he has to bound to the director's version.
ఆ, నువ్వు ఎంత చెప్పినా డైలాగులు బాగాలేదంటారు. డైలాగులు ఓకే చేసేది ఎవరు? డైరెక్టర్ కదా.
డైరెక్టరే కదా.
ఒకసారి హీరోకి ఈ డైలాగ్ కంఫర్టబుల్గా లేదు, లేకపోతే హీరోయిన్ బొంబాయి అమ్మాయి, లేకపోతే ప్రకాష్ రాజు గారు పెద్ద మనిషి వచ్చి, ఆయన మహానుభావుడు, విద్వత్తు ఉన్న వ్యక్తి ఆయన, రే ఇలా కాదురా ఇంకోటి రా చేద్దాం అంటాడు. ఆ, మనం అప్లై చేస్తాం. అది వచ్చిన తర్వాత ఇలా లేదు, ఇది బాగాలేదంటే డైలాగులు బాగలేదు, ఆ ఇంట్రికసీస్కి వెళ్ళినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అది కాదని తెలిసిపోతుంది. అది మీరు సినిమాగా ఒక ఒక సినిమాని ఒక సమూలమైన పద్ధతి మీరు కామెంట్ చేస్తే it's fine, cinema బాగాలేదు, బాగుంది, లేకపోతే స్లోగా ఉంది. ఎడిటింగ్ బాగాలేదు వేరు, స్లోగా ఉండడం వేరు. యాక్చువల్గా స్లోగా is a call taken by director to tell the story like that. So ఒకసారి నేను ఈ ఒక సినిమా చేశాను, సెకండ్ హ్యాండ్ అయిన సినిమా నేను ప్రొడ్యూస్ చేశాను, కిషోర్ తిరుమల డైరెక్టర్గా. ఆ సినిమా చేసినప్పుడు మా హార్డ్ డిస్క్ పగిలిపోయింది. పగిలిపోయి ఎడిట్ రూమ్లో ఉన్న చాలా లో క్వాలిటీ ఫుటేజ్ని సినిమాగా వదిలేసాం. సెకండ్ హాఫ్ అంతా, ఫస్ట్ హాఫ్ ఏమో వన్ హెచ్డీలో ఉండేది అప్పుడు పాత కెమెరాలు, ఇదేమో సెవెన్ ట్వంటీ ఎంపీ.
Oh
రాసేది ఎవరు రాసేది తెలుసా? అతను ఇప్పుడు లేడు పాపం, చనిపోయారు ఆయన, క్రిటిక్. సెకండ్ హాఫ్ ఫోటోగ్రఫీ చాలా బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగాలేదు అన్నాడు. Second half cheap quality. So that is the knowledge that these critics have on this crafts.
that's what I meant sir, exactly.
So on a whole మీరు సినిమా గురించి రాస్తే it's fine. ఆ ముక్కలు ముక్కలుగా లోపల లోపలికి వెళ్తే వాళ్ళు తెలియనితనం కూడా అప్పుడప్పుడు తెలుస్తుంది.
Hundred percent I agree sir.
తెలుస్తుంది, మాకు తెలుస్తుంది, అంటే టెక్నీషియన్స్కి తెలుస్తుంది, ప్రజలకి అది నిజం అనుకోవచ్చు కూడా.
సార్, ఇప్పుడు సింగర్స్ మాట్లాడుతున్నప్పుడు చాలా సందర్భాలలో వాళ్ళు పాడిన ఆడియో ట్రాక్స్ సినిమాల్లో వాళ్ళ పేర్లు ఉండవు, ఇంకొకళ్ళ పేర్లు ఉంటాయి, జస్ట్ ఫర్ అడ్వర్టైజింగ్ స్కిల్స్ అని దానికోసం దీనికోసం చెప్తూ ఉంటారు. అట్లా స్టోరీ రాసే విషయంలో కూడా మీరు కూడా ఎదురయ్యారా? ఎదురవుతాయి అట్లాంటి సందర్భాలు?
ఇది ఏమవుతుంటారండి, story comes from one single thought.
Okay.
ఒకటే థాట్ మీద వస్తుంది, ఒక లైన్, ఒక సింగిల్ సెంటెన్స్ నుంచి కథ మొదలవుతుంది. ఆ తర్వాత సీన్లు కొన్ని వస్తాయి. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇంకో వేరే రైటర్లు వస్తారు, వేరే డైరెక్టర్లు, డైరెక్టర్ టీం ఏదో వస్తుంది, రైటర్స్ టీం వస్తుంది, లేకపోతే హీరో కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు, ప్రొడ్యూసర్స్ కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ కథ ఈ సింగిల్ థాట్ ఫైనల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.